శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 9099835894. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీరు దీన్ని ఒక 5 నిమిషాలు చూసిన తర్వాత ఇలా కాలిస్తే చాలు, మీకు ఇష్టమైన వారు మీ మీద ఎంత కోపంగా ఉన్నా సరే, మిమ్మల్ని ఎంత వద్దని చెప్పి దూరం పెట్టినా సరే, వాళ్ళు ఖచ్చితంగా మీరే కావాలని చెప్పి వెతుక్కుంటూ మరి వస్తారు. బ్లాక్ లిస్ట్లో నెంబర్స్ అనేవి కలగకుండా బ్లాక్ లిస్ట్లో పెట్టిన అంటే అలా బ్లాక్ లిస్ట్లో పెట్టిన వారు కూడా వారంతట వారే తీసి మళ్ళీ తిరిగి మీరు కాల్ చేయడానికి ఈ పరిహారం అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. దీన్ని మనం చూసిన తర్వాత కాల్చినా కూడా అంత పవర్ఫుల్గా రిజల్ట్ అనేది వస్తుంది. ఇది భార్యాభర్తలకి అలాగే ప్రేమికుల మధ్య ఏదైనా సరే దూరం ఎడబాటు వచ్చినప్పుడు ఈ పరిహారం అనేది చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి పరిహారం నమ్మకంతో చేసుకుంటే మనకు రిజల్ట్ అనేది వస్తుంది. భార్య భర్త కోసం చేసుకోవచ్చు, భర్త భార్య కోసం చేసుకోవచ్చు, నిజంగా ప్రేమించిన అబ్బాయి అమ్మాయి కోసం, అమ్మాయి అబ్బాయి కోసం ఇలా చేసుకోవచ్చు. అంతేగాని ఒక నలుగురు కోసం, ఒక 10 మంది కోసం, లేకపోతే ఇంకెవరో తెలియని వారి కోసం చేయకూడదు. న్యాయమైన రిలేషన్షిప్ కోసం మాత్రమే చేయాలి. అప్పుడే మీకు ఫలితం అనేది వస్తుంది. అలాగే పక్క వాళ్ళని ఇబ్బంది పెట్టి ఏడిపించేటటువంటి కూడా చేయకూడదు. అలాంటివి చేసినా సరే మీకు యూజ్ అనేది ఉండదు. మీరు చేసే దానివల్ల ఎవ్వరికీ ఇబ్బంది కలగకూడదు. అలా చేస్తే మీకు మంచి ఫలితం మనకి ఎదురొస్తుంది. మీరు ఈ పరిహారం చేయడం వల్ల ఇటు వాళ్ళకి కానీ మీకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది చెడు పరిహారం కాదు, మంచి కోసం చేసే పరిహారం అన్నమాట. ఇది కేవలం మంచిగా మారడానికి మాత్రమే చేసుకుంటున్నాం కాబట్టి ఎవ్వరికీ ఇబ్బంది లేదు. కాబట్టి ఎవరైనా సరే హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ పరిహారానికి ఒక వైట్ పేపర్ కావాలి. మీరు కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. చక్కగా మీరు స్నానం చేయాలి. స్నానం చేయడం కుదరకపోతే స్నానం చేయడం ఒకవేళ కుదిరితే తల స్నానం చేయండి, లేకపోతే ఒంటి స్నానమైనా సరే తప్పనిసరిగా చేయాలి. శుభ్రంగా ఉండాలన్నమాట. అంటే ఆ రోజు మాంసాహారం తినకూడదు, అలాగే ఒక జీవహింస కూడా చేయకూడదు. అయితే మనకేంటంటే చక్కగా స్నానం చేసి నలుపు రంగు బట్టలు మాత్రం పొరపాటును కూడా ధరించకూడదు. ఈ యొక్క నియమాలు పాటించుకుని సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసుకోండి. దీన్ని మీరు ఇంట్లోనైనా సరే చేసుకోవచ్చు, బయటికి వెళ్లాల్సిన పని లేదు. ఒక వైట్ పేపర్ని తీసుకొని అమ్మాయి పేరు అవ్వచ్చు, లేకపోతే అబ్బాయి పేరు అవ్వచ్చు, భార్య భర్తల పేరు అవ్వచ్చు, భర్త పేరు అవ్వచ్చు, ఒక వ్యక్తి పేరు రాయాలి. ఎలా రాయాలంటే ముందు గతంలో ఎలా అయితే కలిసి ఉన్నారో అవన్నీ కూడా ఒక్కసారి ఊహించుకొని గతంలాగా మళ్ళీ మీకు ఆ మనిషి కావాలి, మీరు సంతోషంగా ఉండాలి, మేము కలిసి ఉండాలి. నా వల్ల ఏదైనా తెలిసి తెలియక ఏదైనా పొరపాటు చేస్తే విశ్వానికి క్షమాపణ చెప్పి ఒక్కసారి పంచభూతాల సాక్షిగా అతను మాకు ఫోన్ చేసేలా చూడండమ్మా. ఇక మేము ఎప్పుడు కూడా మా సైడ్ నుంచి ఎలాంటి పొరపాటు కూడా లేకుండా చూసుకుంటాము, మాకు ఒక్కసారి అవకాశాన్ని ఇప్పించండి చెప్పి దండం పెట్టుకోండి. భార్య అయినా భర్త అయినా చేసుకోవచ్చు, భర్త కోసం భార్య అయినా చేసుకోవచ్చు. థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారనుకోండి, థర్డ్ పర్సన్ వెళ్ళిపోవాలి, మేము సంతోషంగా ఉండాలి. కొంతమంది ఫ్రెండ్స్ అని నమ్మకంగా ఉండి మీ ఇద్దరి మధ్యలో చిచ్చు పెడుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందంటే మీ ఇద్దరిని కలిపినట్లుగానే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, కానీ విడగొడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని కొంచెం చూసి మీరు గమనించి పక్కన పెట్టేసేయండి. కొంతమంది కలిపే వాళ్ళు ఉంటారు, కొంతమంది విడదీసే వాళ్ళు ఉంటారు. అందరినీ మనం తప్పు పట్టడానికి లేదు, ఎవరేంటనేది మీరు గ్రహించగలగాలి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దూరం చేసుకుంటూ ఈ నెంబర్స్ ఏమైనా సరే ఉంటే మార్చుకుంటే కొంచెం కనుక్కొని మొండిగా మీరే వెళ్ళి ఒకసారి సారీ చెప్పి, అంటే మొండిగా ఉండకుండా ఒకసారి సారీ చెప్పి, ఇలా మీరు వాళ్ళ గురించి చేసే మంచి ఆలోచన, వాళ్ళు మా దగ్గర నుంచి ప్రేమే కదా కోరుకున్నదని వాళ్ళ మనసు కూడా మారి మీరు ఏంటంటే కాస్త నిదానంగా కరిగి వాళ్ళ మార్పు అనేది వచ్చి వాళ్ళని దారికి తీసుకురావడానికి ఈ కాల్చే పరిహారము చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. మీకు ఉండేటటువంటి చెడునంతటినీ కూడా కాల్చేస్తుంది. అయితే ఆ మనిషి కోపాన్ని కంట్రోల్ చేస్తుంది, మొండితనాన్ని కాల్చేస్తుంది. అలా కాల్చేయడానికి మీరు ఒక వైట్ పేపర్ తీసుకోవాలి. ఎటువంటి గీతలు ఉండకూడదు. అయితే ఆ అమ్మాయి పేరైనా, అబ్బాయి కోసం అమ్మాయి పేరైనా, ఎవరి కోసం అయితే అనుకుంటున్నారో అమ్మాయి అనుకోండి, పుష్ప నా మాట వినాలి, పుష్ప నాకు కావాలని రాసుకోండి. అబ్బాయి పేరు అనుకోండి, శ్యామ్ నాకు కావాలి, శ్యామ్ నాకు ఎలా అయినా సరే అతనితో నేను ప్రేమగా ఉండాలని మీరు రాసుకోవాలన్నమాట. అయితే అలా వేసుకున్న తర్వాత దాని కింద ఏం చేస్తారంటే 2 స్టార్ సింబల్స్ వేయండి. స్టార్ సింబల్స్ మీకు తెలుసు కదా, స్టార్ సింబల్స్ వేయండి. ముందుగా మీరు ఇష్టమైన వారి యొక్క పేరు రాసుకోండి. ఆ తర్వాత వారు కావాలని రాసుకోవాలి. దాని కింద స్టార్స్ 2 స్టార్స్ వేసుకోండి. అయితే ఏం చేస్తారంటే ఇంక మీరు దాన్ని చూసి మీరు బ్లాక్ పెన్తో రాయకూడదు, గుర్తుపెట్టుకోండి. మిగిలిన ఏ కలర్స్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. నలుపు లేదంటే అంటే నలుపు మనల్ని నిందల్ని నష్టాలను తెచ్చిపెడుతుంది కాబట్టి నలుపు మాత్రం వద్దు. మీరు ఇక ఆ పేపర్ను పెట్టుకుని సంకల్పం చేసుకోండి. అయితే ఇక్కడ మనకు పూజతో పని లేదు, ప్రకృతి అంతా కూడా మనం కలపడానికి సహాయం చేస్తుంది కాబట్టి, సపోర్ట్ చేస్తుంది కాబట్టి ఇలా మేము కలిసాము కలుస్తామని నమ్మకంతో చేయండి. భయం భయంగా చేస్తే మనకి ఏదైనా సరే అనుకుంటాం కదా, తిరిగి మళ్ళీ అదే చూపిస్తుంది ప్రకృతి. కాబట్టి పంచభూతాలతో జాగ్రత్తగా సంకల్పం చేసుకోండి. అలా చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఆ పేపర్ మీ తల చుట్టూ కుడి నుంచి ఎడమకు, ఎడమ నుంచి కుడికి 4 సార్లు తిప్పుకున్న తర్వాత మీరు ఒక క్యాండిల్ సాయంత్రం అగ్గిపుల్లతో కానీ పేపర్ని ఏంటంటే శుభ్రంగా కాల్చేసి బూడి చేసేయండి. ఇది మీరు సింక్ దగ్గర చేసుకోవచ్చా, లేదంటే బయట అయినా సరే చేసుకోవచ్చు, ఎక్కడైనా సరే చేసుకోవచ్చు.
ఆ యొక్క పేపర్ని కాల్చి బూడిద చేసేయండి. మేమిద్దరు కూడా కలవాలి, సంతోషంగా ఉండాలని మరొకసారి సంకల్పం చెప్పుకొని కాల్చి బూడిద చేసేయండి. ఆ బూడిదను మీరు గాలిలోకి ఉఫ్ఫని ఊదేయండి. అయితే ఇలా మీరు చేస్తున్నట్లయితే క్రమంగా మీరు ప్రాణంగా ప్రేమిస్తున్నటువంటి వారిలో మొండితనం తగ్గడం, వాళ్ళు ఫోన్ చేయడం, ఒకవేళ మీరు చేసిన వాళ్ళ ఫోన్ ఎత్తడం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా 100% రిజల్ట్ వస్తుంది కాబట్టి నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.